ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగం ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నా క్రియలను జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను అన్నటువంటి ఈ యొక్క వాగ్దానము మనకును మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. మరి ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, మరి భక్తుడైనటువంటి యోహాను ఈ యొక్క గ్రంథాన్ని రచిస్తూ ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి నా ఆజ్ఞలను జాగ్రత్తగా, నా క్రియలను అనగా దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క పను, దేవుని పైన ఆయన చేసినటువంటి వాగ్దానాలపైన గైకొని ఆ వాగ్దానాల ప్రకారం జీవించేటువంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి ఒక ఆశీర్వాదము జనుల మీద అధికారం ఇచ్చేదను. అనగా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో మరి కూర్చుండబెట్టేదానికి దేవునికి మరి సామర్థ్యం కలిగినటువంటి మాటలుగా ఈ యొక్క మాటలను మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఆయన క్రియలు ఏమనగా దేవుడు చేసినటువంటి క్రియలు, దేవుడు చేసినటువంటి పనులు, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను వాటిని గైకొని వాటి ప్రకారము జీవించినప్పుడు, దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించినప్పుడు మరి ఆయన ఆయన ఇచ్చేటువంటి బహుమానం, ఎందుకనగా పనివాడు జీతానికి పాత్రుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. మరి ప్రాముఖ్యమైన మాట, నీ క్రియలను నీ క్రియలను నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహవాసమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును అని ఎంత గొప్ప ఆత్మీయ సత్యాలను భక్తుడైనటువంటి యోహాను ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటుంటున్నాడు. మరి అదే రీతిగా కింద భాగంలో మనం గమనించినట్లయితే ఆ పై భాగంలో, నేను నా తండ్రి వలన అధికారం పొంది ఉన్న పొంది ఉన్నట్టు జయించు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయవానికి జనులకు జను జనముల మీద అధికారం ఇచ్చేదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వారు కుమ్మరవాని పాత్ర వలె పగలగొట్టబడుదురు. అనగా శత్రువును జయించేదానికి, శత్రువు పైన విజయం సాధించేదానికి అధికారం. శత్రువు అనగా సాతానుడు. మరి దేవుడు మరి ఏ రీతిగా అయితే ఆయన రెండవ రాకడలో మరి జరిగేటువంటి కార్యాల గురించి ప్రస్తావిస్తుంటున్నాడు. అంత మాత్రమే కాదు, మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను. సంఘములో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. మరి ఆ సంఘము, ఏడు సంఘాలు ఉంటున్నాయి ఇక్కడ. మరి ఆ సంఘానికి, విశ్వాసులకి ఈ యొక్క మాటలను ఇస్తున్న క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన క్రియలు అంతము వరకు, అనగా జీవించినంత కాలము ఆయన క్రియలను జాగ్రత్తగా చేయమని దేవుడు ఏమైతే ఆ కార్యాలను చేసి ఉంటున్నాడో, ఏమైతే పనులను చేసి ఉంటున్నాడో వాటన్నిటిని మరి జాగ్రత్తగా చేసేటువంటి వారికి జనముల మీద అధికారం ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకు, మన కుటుంబాలకును అన్వయించుకొని ఆ వాగ్దానాల ప్రకారము జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటే దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.